Welcome to NALUDIKKULU channel ND news. నా పేరు నగేష్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండల కేంద్రంలో ప్రశాంత్ నగర్ కాలనీలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ దాదాపు 15 రోజుల నుంచి మంచినీరు రావట్లేదని కాలనీవాసులు తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ మిషన్ భగీరథ మంచినీటి సరఫరా అనేది గత 15 రోజులుగా రావట్లేదని, అలాగే ఈ మిషన్ భగీరథ ఏదైతే ఈ పైప్ లైన్ ఏర్పాటు చేశారో వారు మురికి కాలువలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మహిళలు కానీ ప్రతి ఒక్కరు కానీ ఈ మురికి కాలువలో నీరును పట్టుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉందని వారు తెలపడం జరిగింది. అందులో భాగంగా మనం చూసుకుంటే ఈ విజువల్స్లో మనం మురికి కాలువలో ఏర్పాటు చేసినటువంటి పంపులను చూడవచ్చు. కాలనీలో ఎక్కడ చూసినా కూడా సమస్యల నిలయంగా మారిపోయింది. ఎక్కడ చూసినా కూడా చెత్త మాత్రం పేరుకుపోయింది. ఎక్కడ కూడా కచ్చా డ్రైనేజీ కూడా ఏర్పాటు చేయకుండా, శానిటైజేషన్ చేయకుండా మున్సిపల్ సిబ్బంది ఏదైతే నిర్లక్ష్యం వహిస్తున్నారని ఇక్కడ స్థానికులు తెలపడం జరుగుతుంది. ఈ మిషన్ భగీరథ సంబంధించిన పైపులను తొలగించి మాకు మంచినీటి సరఫరా చేయాలని ఇక్కడ కాలనీ వాసులు చెప్తున్నారు. వారితో మనం ఇక్కడ ఉన్నాం. వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది పాల్వంచ ప్రశాంత్ నగర్ కాలనీ. ఈ ప్రశాంత్ నగర్ కాలనీలో డ్రైనేజీలో వాటర్ మిషన్ భగీరథ పైపులను ఏర్పాటు చేశారండి. మిషన్ భగీరథ పైపులు వచ్చిన తర్వాత డ్రైనేజీలు వేశారు. ఆ డ్రైనేజీలోనే ఆ పైపు ఉండిపోవడం వల్ల వాటర్ డ్రైనేజీలో దిగి పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా కూడా వాటర్ అసలు కనీసం బిందెలతో కూడా ఒక 10 నిమిషాలు 20 నిమిషాల తర్వాత ఒక బిందె నిండుతుంది. ఇప్పుడు 15-20 రోజుల నుంచి ఆ నీళ్ళు కూడా అసలు రావట్లేవు. ఆ డ్రైనేజీలో వేసిన నీళ్లను వాడడం వల్ల ఎన్నో రోగాలకు గురవుతున్నారు. చిన్నపిల్లలేంది, పెద్దలేంది, వృద్ధులేంది, చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఈ ప్రశాంత్ నగర్ కాలనీలో ఆల్రెడీ యాష్ సమస్యతో మేము బాధపడుతున్నాము. దానికి తోడు మంచినీటి సమస్య కూడా మాకు బాగా ఎక్కువైపోయింది. దానివల్ల చాలా అనారోగ్యాలకు గురవుతున్నాము. మేము ఒకటే కోరుకుంటున్నాము, ఈ పాల్వంచకు సంబంధించిన మండల అధికారులనైనా కలెక్టర్నైనా ఒకటే మేము అడుగుతున్నాము, మాకు మంచినీళ్ళు పైపు మంచిగా పైన ఏర్పాటు చేసి మాకు మంచినీళ్ళు మంచిగా టైంకు అందేలాగా చూడాలని కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరి సమస్య ఇదేనండి. అసలు కాలువలలో నీళ్లు వాసన, మురికి నీళ్లు, పాములు తిరుగుతున్నాయి, చెత్త, ఒకవేళ చెత్త ఎత్తే వాళ్ళు వచ్చినా కూడా తీసి మళ్ళీ ఆడ పక్కకు పడేసి వెళ్ళిపోతున్నారు. దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ చెత్త మళ్ళీ కాలువలోనే పడిపోయి ఆ కాలువలన్నీ వాసన వస్తున్నాయి. మంచినీళ్ళకైతే చాలా సమస్య ఉందండి. మాకు అసలు వాటర్ రావట్లేవు. వాటర్ రాక ఇప్పుడు 15-20 రోజులు అవుతుంది. మాకు కూడా పంపు పైన వేసి మంచినీళ్ళు మంచిగా మాకు అందించాలని మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము. ఈ సమస్యతో మేము ఒక్కలమే కాదండి, మా ఏరియాలో మొత్తం బాధపడుచున్నాము. మాకు సహాయం చేయగలని మనవి.
ఇది చేశారా?
మురికి కాలువలో పైపు లైన్ను మాకు మంచినీరు వెంటనే, మాకు మంచినీరు వెంటనే, మురికి కాలువలో పైపులను, మురికి కాలువలో పైపులను, మాకు మంచినీరు వెంటనే, మాకు మంచినీటిని వెంటనే.